నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
రాష్ట్రంలోనే అల్లూరి స్మారక మందిరానికి పర్యాటక సొగసులు దిద్దేందుకు ప్రణాళికలు సిద్ధం చేసిన స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ఇవాళ క్షేత్ర పరిశీలన చేశారు. గొలుగొండ మండలం కృష్ణాదేవిపేటలో ఉన్న అల్లూరి స్మారక మందిర అభివృద్ధిపై అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులతో పార్క్ ఆవరణలో ఆయన సమావేశం నిర్వహించారు. అనంతరం పార్కును సందర్శించి లోటుపాట్లు తెలుసుకున్నారు. తాజాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం పర్యాటక శాఖ మంత్రితో చర్చించి అల్లూరి పార్క్ అభివృద్ధికి చర్యలు తీసుకున్నట్లు చెప్పారు. సోలార్ లైట్లతో పాటు డైనింగ్ హాల్, టాయిలెట్లు వంటి సదుపాయాలు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసేలా ప్రణాళికలు రూపొందించినట్టు తెలిపారు. పర్యాటకులు, విద్యార్థుల కోసం అల్లూరి చరిత్ర బయోగ్రఫీ వీడియోలను అందుబాటులో ఉంచి పాఠశాల విద్యార్థులకు ప్రత్యేకంగా సందర్శన ఏర్పాట్లు చేసేలా చర్యలు తీసుకుంటున్నట్టు తెలిపారు. ఈ సమావేశంలో పర్యాటక శాఖ అధికారులు EE K Vijayabhaskar Reddy, DESG Satyanarayana, P Sitaram, tourism manager Sureddy Appalanaidu, TDP మండల అధ్యక్షులు అడిగర్ల నానిబాబు, మాజీ జడ్పీటీసీ వేణు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే, అల్లూరి సీతారామరాజు గారు ఈ పార్క్ని డెవలప్ చేయడం కోసం చాలా సంవత్సరాల నుంచి మనము ప్లాన్ చేస్తున్నాం. అప్పుడు మేరీ విజయ్ కుమార్ గారు ఎంపీగా ఉన్నప్పుడు కొంత డబ్బు ఇచ్చారు. ఆ డబ్బుతో కొంతవరకు డెవలప్ చేసుకున్నాం. తర్వాత దపదపాలుగా వివిధ వివిధ గ్రాంట్లు, అప్పుడప్పుడు గ్రాంట్లు తీసుకొచ్చి కొంత ఈ స్థాయి వరకు తీసుకొచ్చాం మనం. అయినా సరే ఇది ఇంకా అనుకున్నంత స్థాయికి మనం తీసుకెళ్ళలేకపోయాం. ఇది ఒక నా ఉద్దేశం ఏంటంటే, జిల్లాలోనే కాదు రాష్ట్రంలో అల్లూరి సీతారామరాజు గారి గురించి ఒక మంచి సెంటర్ కృష్ణదేవిపేటలో ఉందన్నటువంటి గుర్తింపు రావాలన్నది నా కోరిక. అలాగే చాలా మంది సెంట్రల్ మినిస్టర్లు కూడా వచ్చారు ఇక్కడికి, కానీ అనుకున్న స్థాయికి ఫండ్స్ రాలేదు. అంతే మొన్న నేను దీన్ని మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావాలంటే, ఎక్కువ మంది టూరిస్టులు రావాలంటే, అల్లూరి సీతారామరాజు అభిమానులు, నాయకులు రావాలంటే దీని ఒక మంచి టూరిజం స్పాట్గా డెవలప్ చేయాలన్నది నా ఉద్దేశం. అందుకే మొన్న టూరిజం మినిస్టర్ గారితో మాట్లాడాను. మాట్లాడితే అతను కూడా సంపూర్ణ సహకారం ఇస్తానని చెప్పి మాట ఇచ్చారు. అందుకే ఈవేళ టూరిజం డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఇంజనీర్లు కూడా పంపించారు. ఇదంతా టూరిజం డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు ఎందుకు పిలిపించారంటే, మనం పెట్టిన దానికంటే వాళ్ళకి టూరిజం కార్యక్రమాలు ఎన్నో చేశారు. ఎక్కడ ఎక్కడ లైట్ వేయాలా, ఎక్కడ మెట్లు ఉండాలా, ఎక్కడ స్పాట్ లైట్లు ఉండాలా అన్న ఐడియాలు బాగుంటుంది అని చెప్పి వాళ్ళు కూడా ఇవాళ రమ్మంటే వచ్చారు. అలాగే మా సోలార్ సిస్టమ్ పెట్టాలని ఇక్కడ, అంటే ఎన్ని బల్బులు వేస్తాం కాబట్టి హెవీ వోల్టేజ్ ఉంటుంది కాబట్టి కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది. మరి కరెంట్ బిల్ కట్టాలంటే మళ్ళీ ప్రతి నెల ఎవరిస్తారో అర్థం కాని పరిస్థితి కాబట్టి సోలార్ పెట్టేస్తే ఇంకా కరెంట్ బిల్లు కూడా రాకుండా సోలార్ తోటి లైట్లు వెలిగి పరిస్థితి వస్తున్న ఉద్దేశం సోలార్ కూడా పెట్టాలని చెప్పి డిసైడ్ చేసాం. అంటే సోలార్ అతను కూడా ఇచ్చారు, అది చూసి పెట్టడానికని. ఈ రెండు ఏర్పాటు చేయడం కోసం ఇవాళ ప్లాన్ చేసి వాళ్ళు కూడా ఒకసారి చూసి చేస్తే రేపు 2-3 నెల 10-15 రోజుల్లో డిజైన్ చేస్తారు. డిజైన్ ప్రకారంగా ఒక్కొక్క కార్యక్రమం చేయాలన్నది నా అభిమతం. రెండోది ఎప్పుడు చెప్పాను, స్కూల్ పిల్లలకు కూడా ఇది అలవాటు చేయాలి. అనకాపల్లి జిల్లాలో ఉన్న స్కూల్ పిల్లలందరూ కూడా అల్లూరి సీతారామరాజు ఆదివారం పూట సెలవుల పూట వచ్చి వాళ్ళు కూడా అల్లూరి సీతారామరాజు అంటే ఏంటో చెప్పడానికి బాగుంటుంది కాబట్టి ఆ పిల్లలకు కూడా సదుపాయం, వాళ్ళు వస్తే భోజనం చేయడానికి ఒక డైనింగ్ హాలు, టాయిలెట్స్ ఇవన్నీ ఉండాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని దాన్ని కూడా బాగు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ప్రభుత్వం టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా డబ్బులు కేటాయింపు చేస్తామని చెప్పి మాట ఇచ్చారు నాకు. అయినా సరే దాని మీద నేను ఆధారపడలేదు. ఆధారపడకుండా ఎంపీలు, రాష్ట్రంలో ఉన్న ఎంపీలు చాలా మంది 10 మంది వరకు నాకు స్నేహితులు ఉన్నారు, బాగా ఫ్రెండ్స్ ఇద్దరు 10 మంది దాకా ఉన్నారు. వాళ్ళందరితో మాట్లాడాను నేను, ఉత్తరం లెటర్స్ కూడా రాశాను అందరికి. 10 మందికి నాతో బాగా క్లోజ్గా ఉన్న ఎంపీలు ఉన్నారు. ఆ 10 మందికి ఉత్తరాలు రాసి అలాగే అల్లూరి సీతారామరాజు పార్క్ ఉంది మా దగ్గర, మీరందరూ కూడా సహకారం, ఎంపీ డబ్బులు ఉంటాయి వాళ్ళ దగ్గర, ఎంపీ లాడ్స్ మాకు ఇవ్వండి అని చెప్పి రిక్వెస్ట్ చేశాను. అయితే సెంట్రల్ గవర్నమెంట్ ఈ మధ్యకాలంలో పూర్వం లేదు కానీ ఈసారి కొంచెం రిలాక్సేషన్ ఇచ్చారు. ఎంపీ అన్నవాడు అతనికి ప్రతి సంవత్సరం కూడా 5 కోట్ల రూపాయలు వస్తుంది ఎంపీకి. పూర్వం జీవో ఏంటంటే ఆ 5 కోట్ల రూపాయలు తన నియోజకవర్గంలోనే ఖర్చు పెట్టాలి. కానీ ఈ సంవత్సరం కేంద్ర ప్రభుత్వం రిలాక్సేషన్ ఇచ్చారు. ఆ 5 కోట్ల రూపాయలు 10% రాష్ట్రంలో ఎక్కడైనా ఇవ్వచ్చు ఎంపీ. ఆ జీవో మొన్న వచ్చింది. ఆ జీవో చూశాను. చూసిన తర్వాత ఎంపీలు అందరికీ లెటర్లు రాశాను, 10 మందికి రాశాను. ఈ జీవో వచ్చింది కాబట్టి ఆ 10% ఏదైతే ఇతర రాష్ట్రాల మిగతా నియోజకవర్గంలో ఇమ్మన్నారో అల్లూరి సీతారామరాజుకి ఇమ్మని చెప్పి నేను అందరికీ 10 మందికి లెటర్ రాశాను. ఆ 10 మందిలో ఇద్దరు ఎంపీలు ఆల్రెడీ శాంక్షన్ ఆర్డర్ ఇచ్చారు. ఒక రేటు ఒక ఎవరంటే కలిశెట్టి అప్పలనాయుడు గారని విజయనగరం ఎంపీ గారు 10 లక్షల రూపాయలకి వారు, మస్తాన్ రావు గారని అతను నెల్లూరు జిల్లా, అతను రాజ్యసభ మెంబరు, నాకు మొదటి నుంచి బాగా స్నేహితుడు. అతను కూడా లెటర్ రాస్తే అతను ఒక 10 లక్షల రూపాయలు ఇచ్చాడు. మిగతా ఎన్మండలి దగ్గర నుంచి నాకు ఇంకా రిప్లై రాలేదు, అది కూడా వస్తుందని ఆశిస్తున్నాను. ఈ లోపు అందాక 20 లక్షల మంది దగ్గర ఉంది కాబట్టి 20 లక్షల రూపాయలతోటి ఈ కార్యక్రమాలన్నీ స్టార్ట్ చేయమని చెప్పి మన అవలాంగం తీసుకురావడం జరిగింది. అంచె అంచెలంచెలుగా మిగతా ఎన్మండలి ఇస్తే 10 మంది, ఇద్దరితో 10 మంది అవుతారు. 10 పదులు కోటి రూపాయలు అవుతుంది. కోటి రూపాయలతో ఇంచుమించు మనం అనుకున్న కూడా అయిపోతాయి కాబట్టి ఇది ఒక సక్సెస్ఫుల్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అంటే మన ప్రాంతం తరపున, నా తరపున, మీ అందరి తరపున, ప్రజలందరి తరపున, అల్లూరి సీతారామరాజు అభిమానుల తరపున కలిశెట్టి అప్పలనాయుడు గారు విజయనగరం ఎంపీ గారికి, బీదం మస్తాన్ రావు గారు నెల్లూరు రాజ్యసభ మెంబర్ గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మిగతా ఎనమడి ఎంపీలు కూడా త్వరలోనే ఈ పార్క్కి ఆర్థిక సాయం చేయమని చెప్పి కూడా వారిని కూడా మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను.